ఓకే, ఓకేనా?
కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా భారతదేశం లోపల భారత రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగించే విధంగా, అదేవిధంగా సమైక్య వ్యవస్థను దెబ్బతీసే విధంగా తమ యొక్క విధానాలను ఒంటెద్దు పోకడతో అమలు పరుస్తుంది. దాంతో ఈ దేశం లోపల ఉన్నటువంటి అనేక జాతులు, అనేక భాషలు, అనేక మతాలు, కులాల మధ్యన విద్వేష రాజకీయాలను రగల్చి తమ యొక్క అధికారాన్ని సుస్థిరతం చేసుకోవడానికి ఈ దేశం యొక్క భిన్నత్వంలో ఏకత్వ విధానానికి విఘాతం కలిగించడమే కాకుండా అది పార్లమెంట్ లోపల తన గుంపు బలాన్ని వినియోగించుకొని బాబ్రీ మసీదు కావచ్చు, అదేవిధంగా దేశం లోపల వక్ఫ్ బిల్లు లోపల సవరణలు కావచ్చు, 370 ఆర్టికల్ను రద్దు చేయడం కావచ్చు, ఇలాంటి ఏకపక్ష విధానాలతోనే భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధానాలను ప్రజలంతా ఏకంగా ప్రతిఘటించాలని, అదేవిధంగా గవర్నర్ వ్యవస్థను దుర్వినియోగపరచడం, సిబిఐ, అదేవిధంగా ఈడీ.